Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయవలసిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 23వ అధ్యాయము 2వ వచనం. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపింపగా. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామములో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమమైనటువంటి వాక్య విశ్లేషణాత్మకమైనటువంటి వాక్య విభజన కార్యక్రమంలోకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు. You are watching He Must Increase daily spiritual program in Shanti TV, local Christian channel. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని, ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. మీరు ఒకళ్ళ క్షేమం లేని పరిస్థితిగా ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయా సందర్భాల్లో క్షేమం లేనట్టుగా మనకు అనిపిస్తుంది. అవును, కొన్నిసార్లు క్షేమము ఒక నది వలె మన దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. కృపాక్షేమములు నారంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. కృపాక్షేమాలు మన వెంట రావాలి. స్తోత్రం, హల్లెలూయా. కృపయు క్షేమము, క్షేమం మన వెనకాల రావాలి. స్తోత్రం. Goodness and mercy shall follow me. ఈ మంచితనము, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, భద్రత మనల్ని వెంబడించాలి. And all these things shall be added unto you. ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అని మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో చెప్పబడినట్టుగా అన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుతీయని వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు అని రోమాపత్రిక 8వ అధ్యాయం 32వ వచనంలో చెప్పబడినట్టుగా. స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మన దేవుని వాక్యం వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నా. మాకిచ్చినటువంటి నాయన ఈ సెప్టెంబర్ నెల కొరకై మీకు వందనం చేస్తున్నా. తండ్రి, మాకు ఇచ్చినటువంటి 9వ నెల కొరకై మీకు వందనం. గత 8 నెలలు మీరు మమ్మల్ని కాపాడారు, 9 నెలల్లో ప్రవేశపెట్టారు, అందరూ బట్టి మీకు వందనం చేస్తున్నా. మా ముందు నాటి 10వ నెల, 11వ నెల, 12వ నెల, ఈ 3 నెలలు బట్టి మీకు వందనం చేస్తున్నా. కాలాలు గడుస్తున్నాయి ప్రభువా, రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి. గ్రీష్మకాలము గతించిపోయాను, కోతకాలము గతించిపోయాను, మనం ఇంకనూ రక్షణ పొందకయ్యే ఉన్నామని ఇశ్రాయేలు చెప్పుకుంటున్నట్లుగా తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. ఈ టీవీ కార్యక్రమాన్ని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని బట్టి, శాంతి టీవీని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలోనైనా టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నట్టు మీ బిడ్డల కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఏదో వినాలి కదా అని వాళ్ళు వినకూడదు, ఏదో చెప్పాలి కదా అని నేను చెప్పకూడదు. కనుక మీ కార్యము జరిగించండి, మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. తండ్రి, అనారోగ్యంగా ఉన్నటువంటి మీ ప్రియుల కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో మీరు ఒక్కొక్కరిని మీరు దర్శించండి. మీ దాసులు నాయన, మా ప్రియ సోదరులు తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి బ్రదర్ టి డేవిడ్ రాజు గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరంటే చక్కటి ఆసక్తి, వాక్యం తెలుసుకోవాలని తపన కలిగినటువంటి మీ దాసుడిని వారి సతీమణి అరుణ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో మీరు దర్శించండి, సంపూర్ణ స్వస్థ అనుగ్రహించండి. డెంగ్యూ ఫీవర్ని, ఆయన స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్ని, ఆ డిస్క్ ప్రాబ్లం, ఇవన్నీ మీరు తొలగించండి ప్రభువా. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. మా అల్పాయుష్లో మేము అనేక దినాలు అనారోగ్యాలతో బాధపడడం మీ చిత్తం కాదు. ఆయా సందర్భాల్లో నువ్వు కొన్ని అనారోగ్యాలను అనుమతించావని కూడా మేము భావిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో మీ దాసుణ్ణి, వారి కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తున్నాం. అంతేకాకుండా మీ దాసులు నాయన ఆనంద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నెల్లూరులోని మీ కుమార్తె ఘనత మేడం గారి సోదరుడు ఆనంద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. లెఫ్ట్ షోల్డర్ పెయిన్తో బాధపడుతుండగా, ఎడమ భుజము నొప్పితో బాధపడుతుండగా యేసునామములో మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థత మీరు అనుగ్రహించండి. తన హ్యాండ్ చక్కగా లిఫ్ట్ చేయగలుగుతూ సాయం చేయండి. ఆ షోల్డర్ దగ్గర నరాలు, వీటన్నిటి జాయింట్స్ అన్నిటి మీరు తాకండి ప్రభువా. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. మీ దాసుని దేహం మీ ఆలయం కనుక ఈ ఆలయంలో బలహీనతలు ఉండడానికి వీల్లేదు. మీ దాసుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఇలాగా ఫ్రోజన్ షోల్డర్తో, షోల్డర్ పెయిన్స్తో, లెగ్ పెయిన్స్తో, జాయింట్ పెయిన్స్తో యూరిక్ యాసిడ్ సంబంధించినటువంటి ఆ పెయిన్స్తో, మోకాళ్ళ నొప్పులతో, డయాబెటీస్ వల్ల వచ్చేటువంటి ఇన్ఫ్లమేషన్తో కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలతో బాధపడుతున్నవారు, ట్యూమర్స్తో, గ్యాంగ్రీన్తో బాధపడుతున్న వాళ్ళు, తండ్రి వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. మా ప్రియ సహోదరుడు నాయన తోటపల్లి మనోజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తోటపల్లి జయమ్మ గారి కుమారుడైన మనోజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను మీరు తాకండి, ఆ బిడ్డకి మంచి జాబ్ను అనుగ్రహించండి, ఆ బిడ్డకున్న డిప్రెషన్స్ అన్నీ మీరు తొలగించండి, మీ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం. తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. గత దినాల్లోనైనా మీ దాసులు పాస్టర్ ఎండి అబ్దుల్ రహీం గారు వారు అనారోగ్యంగా ఉన్నప్పటికీ మీరు దర్శించారు. ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనం చేస్తున్నా. మా ప్రియులైన వారందరి కొరకే మీకు వందనం చేస్తున్నా. తండ్రి మీకు వందనాలు చేస్తున్నా. సువార్త గాయకులైనటువంటి మీ దాసులు పాస్టర్ జె ఆశీర్వాదం గారు, వారిని మీరు పిలుచుకున్నారు. వారు మీ కొరకు మంచి పాటలు పాడారు. వారు విడిచి వెళ్ళినటువంటి ఆ కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ పరిచర్య కొరకై మీకు వందనం చేస్తున్నాం. మీరు మాలో అనేక మంది ఆత్మ సంబంధమైనటువంటి గాయకులు మీరు లేవనెత్తండి, ఆత్మ సంబంధమైన ప్రసంగికులు లేవనెత్తండి, అపోస్తుల్ని, ప్రవక్తల్ని, కాపరులని, ఉపదేశకులను, సువార్థికులను మీరు లేవనెత్తమని అడుగుకుంటున్నాం. విజ్ఞాపన కర్తల్ని మీరు లేవనెత్తమని అడుగుకుంటున్నాం ప్రభువా. తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నా. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకే మీకు వందనాలు చేస్తున్నా. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. కొంతమందికి అనారోగ్యాలు బలహీనతలు ఉన్నప్పటికీ మీరు దర్శించారు. ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. అక్షయ్ ప్రభాకర్ తను కొన్ని జ్వరంతోనో ఇతర బలహీనతతో బాధపడుతున్నాడు. తనను మీరు జ్ఞాపకం చేసుకోండి. జాషువా ప్రభాకర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ యొక్క శారీరక బలహీనతల నుంచి మీరు విడిపించండి ప్రభా. తండ్రి మీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ యేసయ్యా మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తూ ఈ సమయంలో వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మన ఆత్మీయ నడక స్పిరిచువల్ వాక్ గురించి. స్పిరిచువల్ వాకింగ్ అంటే భౌతికమైన వాకింగ్ కాదండి ఇది. ఉదయం సాయంత్రం చేసేటువంటి మన ఫ్యాట్ కరగడం కోసం, మన కొలెస్ట్రాల్ కరగడం కోసం, కొన్ని క్యాలరీస్ ఖర్చు కావడం కోసం మనం చేసేటువంటి ఫిజికల్ వాక్ కాదు అది. దేవునితో నడవడం, దేవుని ఎదుట నడవడం, దేవుణ్ణి కలిగి నడవడం, దేవుని పోలి నడవడం, దేవుని యొక్క వరములు కలిగి నడవడం, దేవుని కోసం నడవడం.
అవి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. Spiritual walk, walking is living. Walking అంటున్నప్పుడు అక్షరార్థమైన నడక గురించి కాదు, కానీ జీవితాన్ని గురించి, జీవనాన్ని, ఆత్మీయ జీవితం, ఆత్మీయ జీవితపు గమనం ఎలా ఉంది, ఆత్మీయ జీవితపు మూమెంట్స్ ఎలా ఉన్నాయి, ఆత్మీయ జీవితంలో సాగిపోవడం ఎలా ఉంది, ఆత్మీయ జీవితంలో ఒక శవంలాగా పడి కొట్టుకొని పోవడమేనా, లేదు అంటే ఎదురీత చేసేటువంటి అనుభవం ఏదైనా ఉందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎదురీత చేసేటువంటి పులస యొక్క ఖరీదు, పులస అనేటువంటి ఆ గోదావరి నదిలోంచి దొరికేటువంటి ఆ ప్రత్యేకమైన చేప యొక్క ఖరీదు మనకు తెలిసింది. ఎంతో రుచికరమైనటువంటి ఖరీదైనటువంటి చేప, అది రుచికరంగా మారుతుందంట. అది ఏటికి ఎదురీత జరిగించినప్పుడు తన బాడీలో జరిగేటువంటి మార్పులు, మనం కూడా ఈ లోకంలో జరుగుతున్నప్పుడు మన ఆంతర్యములో మన ఆత్మలో జరిగే మార్పులు అనేకం ఉంటాయి. ఈ మార్పులను బట్టి ఎదురీత చేసే శక్తిని, ఎదురీత చేయలేకపోవచ్చు మనం, ఎదురీత చేయడానికి ప్రభు మనకు సాయం చేస్తాడు. స్తోత్రం. ప్రవాహంలో పడి కొట్టుకొని పోవడం ఎవరికైనా సులభమే, లోకం ఇదే పనిలో ఉంది. కానీ మనమైతే ఎదురీత చేస్తున్నాం. ఎదురీత చేయడానికి మనకు స్ట్రెంగ్త్ కావాలి. దీనికి కావాల్సిన బలాన్ని ఇస్తాడు దేవుడు. నీ ముందు ఒక సుదీర్ఘమైన ప్రయాణం ఉంది. ఏలియా గారు, గో, తినండి, వెళ్ళండి. అతడు ఆ భోజనపు బలము చేత 40 దినములు ప్రయాణం చేసి 40వ రోజు లేదా 41వ రోజు ఆయన దేవుని పర్వతమైన, దేవుడు ఏర్పాటు చేసుకున్న పర్వతమైన హోరేబుకు చేరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హోరేబుకు చేరి అక్కడ ప్రార్థనలు, వాక్య సంబంధమైన విషయాలు, లేకపోతే పరిచర్యకు సంబంధించిన విషయాలు ఆలోచిస్తూ కూర్చున్నాడని కాదు. ఒక్క స్త్రీ చెప్పిన మాటను గురించి ఆలోచిస్తూ, వాళ్ళు వస్తారేమో, ఇక్కడికి వస్తారేమో, సైనికులు ఇక్కడికి వస్తారేమో, యెజెబెలు తరపున వాళ్ళు ఇక్కడికి వస్తారేమో, అహాబు తరపున ఇక్కడ వాళ్ళు వస్తారేమో, అయినా ఆవేశంలో అగ్ని దించాను సరిపోయిండేది, మళ్ళీ వాళ్ళందరినీ చంపడం అనేది కొద్దిగా ఎక్స్ట్రీమ్గా ఉందేమో, టూ మచ్గా ఉందేమో, అంత వైలెన్స్ అవసరమా మనకు అన్నట్టుగా కూడా ఏలి ఆలోచించుండొచ్చు. మనం చేసిన దాని గురించి మనం పశ్చాత్తాపడుతూ కూర్చోవాల్సిన అవసరం లేదు. అలాగని చేసిన వాటికి పశ్చాత్తాపం అవసరం లేదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. పశ్చాత్తాపం అవసరమే. మనం చేయరానిది చేస్తున్నాం, చేయరానిది చేయకూడదు. కాబట్టి మనం ఒకవేళ దేవుడు మన ద్వారా ఒక కార్యం జరిగించినప్పుడు అలా ఎందుకు చేశారని మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. 450 మందిని ఒక్క వ్యక్తే చంపడం అనేది, 300 నక్కల్ని ఒక్క వ్యక్తే పట్టుకోవడం అనేది, 300 నక్కల్ని 150 జంటలుగా చేయడం అనేది, it needs a lot of power. చాలా శక్తితో కూడుకున్న వ్యవహారం, చాలా శక్తి కావాలి దానికి.
దేవుని స్తోత్రం. 400 మందిని ప్రవక్తల్ని, వాళ్ళేం బలహీనులేం కాదు, అగ్ని దిగంగానే బలహీనత వచ్చిందని కాదు, వాళ్ళు బలవంతులే. ఆత్మ సంబంధంగా కూడా వాళ్ళు బలవంతులే. అంటే ఆత్మ సంబంధంగా అంటే ఆత్మీయంగానే కాదు, స్పిరిచువల్గానే కాదు, పరిశుద్ధాత్మలో లేకపోతే ఏలియా యెహోవా దేవునితో ఉన్న సంబంధంలోనే కాదు, వాళ్ళ దేవునితో వాళ్ళకున్న సంబంధంలో వాళ్ళు బలవంతులైనప్పటికీ వాళ్ళని తరిమి వాగు దగ్గర వాగులో వారిని ముంచి తన పరివారి సహాయంతోనూ, లేకపోతే తాము మోసగించబడ్డారు, ఇక మీదట ఇంకా తాము మోసపోయినట్లు ఎవరూ మోసగించబడకూడదు అని భావించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు కూడా సహకరించడాన్ని బట్టి ఒక్క మనిషి, అరే ఇదేంటిది, ఒక్క మనిషి 400 మందిని చంపడం, this is too much. ఒక్క మనిషి అంతమందిని చంపాడంటే he is not a man, he is a super man, supernatural man. ఒక్క మనిషి 400 మందిని లేకుండా చేయడం అంటే, 400 మందిని మోగబోయేటట్టు చేయడం అంటే, జరుగుతున్నటువంటి అకృత్యాలైనటువంటి జరగకూడనటువంటి ఆరాధనలను ఆపివేయడానికి తాను కారణమయ్యాడంటే అందులో దేవకార్యం ఎంత గొప్పదో ఆలోచించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, మనం వాటిలోకి వెళ్ళలేదు. నిన్న మనం మాట్లాడుకున్న మాటలు దేవుని ఎదుట నడవడం, 5 విధాలైన నడకల గురించి మనం చెప్పుకున్నాం. ఎఫెసీ పత్రికలోనే 3 రకాల నడకల గురించి చెప్పుకున్నాం. ఎఫెసీ పత్రికలో దేవుని పోలి నడుచుకోవడం, ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవడం, సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకోవడం, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ, దినములు తక్కువ ఉన్నాయి కనుక, దినములు చెడ్డవి ఉన్నాయి కనుక నాకు ఇవ్వబడిన సమయాన్ని, ఇతరులందరూ సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నప్పటికీ, వాళ్ళ అజ్ఞానులను ఎంచబడుతున్నప్పటికీ వాళ్ళతో నాకు సంబంధం లేదు, నా మట్టుకైతే నేను నా సమయాన్ని redeeming my time, utilizing my time. అలాగనే ఆత్మీయతకే ఎక్కువ దానికోసం సమయం కేటాయించి భౌతికమైన వాటిని చేయలేకపోవడం అని కాదు, బ్యాలెన్స్ చేసుకుంటూ స్పిరిచువాలిటీకి ప్రియారిటీ ఇస్తూ మిగతా వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అలా ముందుకు సాగినటువంటి విధానం. దేవుని స్తోత్రం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు సమయం ఎంత దుర్వినియోగం చేస్తున్నాం మనకు తెలియడం లేదు సమయం విలువ. కొన్ని ప్రాంతాలకు వెళ్తే, కొన్ని దేశాలకు వెళ్తే, అమెరికా దేశంలో సమయం చాలా ప్రాముఖ్యమైంది. మన స్థానిక సంఘాల్లో ఆరాధనలు 10 గంటల కంటే 11 గంటలకు ఆరంభించబడుతున్నాయి. సమయానికి అక్కడ ప్రాధాన్యత లేదు, టైం మేనేజ్మెంట్ లేదు. వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు జరుపుకుంటున్నారు.
స్తోత్రం. ఇండియాలోని సంఘములో, ఆంధ్రప్రదేశ్లోని సంఘములో సమయ పాలన అనేటువంటి ఒక ఉద్యమం రావాలి. టైం మేనేజ్మెంట్ అనేటువంటి ఒక రివైవల్ రావాలి. వాళ్ళ టైం అంటే టైం అండి. 7 గంటలకి పాంప్లెట్లు వేస్తే 7 గంటలకి ఆరంభిస్తారండి, 9 గంటలకల్లా ముగించేస్తారండి. రాత్రి 11, 12 దాకా పెడతారు, జనాలు ఇబ్బంది పెడతారు, సౌండ్ పొల్యూషన్ చేస్తారు, శబ్ద కాలుష్యం చేస్తారు అనే నిందలు రాకుండా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్యజనుల వలె నడవద్దు అనే హెచ్చరిక కూడా ఎఫెసీ పత్రికలో కనిపిస్తుంది. మనం ఆత్మానుసారంగా నడుచుకోవాలి. అంతేకాకుండా అబ్రహాములాగా ఆయన సన్నిధిలో నడవాలి. ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతకను అనుగ్రహించుము అని అబ్రహాము ప్రార్థన చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అబ్రహాముతో దేవుడు 99 సంవత్సరాల వయసులో చెప్పాడు, ఇంకా కొన్ని రోజుల్లో నేను 3 ఉదాహరణల ద్వారా నేను చేసినట్టు వాగ్దానం, నేను పదే పదే నీకు గుర్తు చేస్తున్నట్టు వాగ్దానం, సంతానాన్ని గురించిన వాగ్దానం, అది నెరవేరబోతుంది. కాబట్టి ఈ లాస్ట్ మూమెంట్లో జాగ్రత్తగా ఉండు, అలర్ట్గా ఉండు, మెలకువగా ఉండు, సిద్ధపడి ఉండు, సందేహించొద్దు వాగ్దానాన్ని. ఇక నెరవేరదు, వాగ్దానం బాగానే ఉంది కానీ నెరవేరని వాగ్దానమే కదా అని చెప్పుకుంటూ తిరగొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. రండి, సమయంలో మనకు సమయం కొద్దిగానే ఉంది కనుక 11 నిమిషాల సమయం, 11 నిమిషాల సమయంలో మనం కొన్ని విషయాలు ఆలోచించాలి. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 2వ వచనం.
అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోట మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపించగా,
ఎస్, దేవుని స్తోత్రం. And the high priest Ananias commanded those who stood near him to strike him on the mouth. అతన్ని కొట్టండి అని కాదు, అతని నోటి మీద కొట్టండి. ఏదేదో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాడు? 1వ వచనంలో, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి కలిగిన వాడై దేవుని ఎదుట నడుచుకొనుచున్నాను. తప్పే ఉంది అందులో, తప్పే లేదు. నోటి మీద కొట్టాల్సినటువంటి పనిష్మెంట్ ఇవ్వాల్సినటువంటి శిక్ష కాదు. ఎందుకో మరి అతడు ఆలోచన లేకుండా ప్రధాన యాజకుడు ఆవేశపడ్డాడు. మన ఆవేశము దేవుని నీతిని నెరవేర్చదు. 23వ అధ్యాయం 2వ వచనం నేను చదువుతున్నాను. At that moment Ananias the high priest ordered those standing near Paul to strike him in the mouth. నోట్లో కొట్టమని, నోటి మీద కొట్టమని కాదు, నోట్లో కొట్టమని. స్తోత్రం. చదువుదాం, వాడుక భాషలో ఏముందో చూద్దాం. WBTC World Bible Translators Corporation Bengaluru వారి పబ్లికేషన్ అయినటువంటి పవిత్ర బైబిల్లోంచి మనం చదువుకుందాం.
ఈ మాటలు అనగానే ప్రధాన యాజకుడైన అననీయ
ఈ మాటలు అనగానే, అనగా దేవుని ఎదుట నేను నడుచుకొనుచున్నాను అనగానే ప్రధాన యాజకుడైనటువంటి అననీయ
పౌలు పక్క నిలుచున్న వాళ్ళతో అతని మూతి మీద కొట్టి నోరు మూయించండి.
అతన్ని మూతి మీద కొట్టి అతను నోరు మూయించండి, ఇక వద్దులేండి, ఆయన డిఫెన్స్ వద్దులేండి, ఆయన సాక్ష్యం వద్దులేండి, ఆయన మాటలు వద్దులేండి. అధికారి ఇలా మాట్లాడలేదు, 22వ అధ్యాయాల అధికారి. కానీ ఆత్మీయుడు అనబడినటువంటి అధికారి ఇలా మాట్లాడడం ఎంత విచారకరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ మంచి మనస్సాక్షి లేనివారు. మనస్సాక్షి లేనివారని కాదు, మంచి మనస్సాక్షి లేనివారు. ఉంది మనస్సాక్షి, చెడ్డ మనస్సాక్షి, దానివల్ల ఏం ప్రయోజనం? మనసు ఉంది, మనస్సాక్షి ఉంది, ఆత్మ ఉంది, ఇవన్నీ వాస్తవాలు. శరీరం వాస్తవం, శరీరములాగా మనసు వాస్తవం, మనసులాగా హృదయము, లేకపోతే ఆత్మ, అంతరాత్మ వాస్తవం. స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మనకు ఒక మనస్సాక్షి, ప్రాణాత్మ దేహములలో మనం ఉన్నాం, మూడు కలిసి ఉన్నాయి. దేవుడు త్రిత్వమైనట్టుగా మనిషి కూడా త్రిత్వమై ఉన్నాడు. దేవుడు త్రియేక దేవుడు, మానవుడు త్రియేక మానవుడు. ఈ మూడు విడివిడిగా లేవు. ప్రాణాత్మ శరీరములు, లేకపోతే ప్రాణాత్మ దేహములు, బాడీ మైండ్ అండ్ సోల్ సెపరేట్గా లేవు, అన్నీ కలిసి ఉన్నాయి. ఒకరోజు ఈ బాడీ మట్టిలో కలిసిపోయినప్పుడు దేవుడు అనుగ్రహించిన ఆత్మ వెళ్ళిపోతుంది. ఇక స్పిరిట్ లేకపోతే ఆత్మ మిగులుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచి మనస్సాక్షి లేనివారు, అననీయ అనే వ్యక్తిని గురించి చెప్పుకోవచ్చు, అతడు మంచి మనస్సాక్షి లేనివాడు. తాను ఈ మాట చెప్పేసరికి ఏం మాకెవరికి లేదా మంచి మనస్సాక్షి, నీకు ఒకడు కేవలం మంచి మనస్సాక్షి అంటున్నావే. అతను తన సాక్ష్యంలో భాగంగా చెప్పాడు. పౌలు ఏదో తప్పు చెప్పాడని సిద్ధాంతపరంగా తప్పు చెప్పాడని కూడా కాదు. అక్కడ ఆయన చెప్పినట్టు మాట ఏంటంటే, నేను దేవుని సహాయము పొంది నేను ఇప్పటి వరకు నిలబడి ఉన్నాను అనేటువంటి మాటను చెప్పడాన్ని మనం చూస్తున్నాం. నేను దేవుని సహాయం పొందుకున్నాను, through the help of God. దేవుని సహాయం వల్ల నేటి వరకు, ఇప్పటి వరకు, ఈ క్షణం వరకు, నేను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు నన్ను పోషించిన దేవుడు అని యాకోబు సాక్ష్యం చెప్పినట్లుగా ఇప్పటి వరకు మన దేవుడైనా, ఇక ముందు మన దేవుడు కాదని కాదని అర్థం. మనకు సాక్షి అయిన దేవుడు, మనల్ని పోషించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని పిలిచిన దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. మంచి మనస్సాక్షి లేని వారి గురించి మనం మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 1వ వచనం మనం నిన్న కూడా చదువుకున్నాం. అదే మూలవాక్యం కనుక అక్కడ చదవాల్సిన అవసరం లేదు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, పౌలు చెప్పినట్టు మాటలకి నేటి వరకు నేను మంచి మనస్సాక్షి కలిగిన వాడిని జీవిస్తున్నాను.
నెంబర్ 1, మంచి మనస్సాక్షి లేని వాళ్ళు ఇతరుల సాక్ష్యాన్ని అంగీకరించలేరు. అది అతిశయోక్తిగా చెప్పలేదు, వాస్తవమే మాట్లాడాడు. అది ఆత్మీయ ప్రభు కృపను బట్టి, దేవుని కృపను బట్టి, by the grace of God. నేను ఎంతో ప్రార్థన చేసి, నేను ఎంతో సాధన చేసి, ఎంతో తపస్సు చేసి, ఎంతో ఉపవాసం ఉండి నేను మంచి మనస్సాక్షిని పొందుకున్నానని కాదు. దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నాలో ఉంచాడు, నా బాడీలో ఉంచాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఇతరుల యొక్క సాక్ష్యాన్ని అంగీకరించకపోవడం, ఇది మనస్సాక్షి లేని వారి లక్షణం. మనస్సాక్షి లేనివారు అంటే మంచి మనస్సాక్షి లేనివారు. వారి మనస్సాక్షి ఎస్ వాళ్ళతో మాట్లాడి ఇది కరెక్ట్ అని చెప్పలేకపోతుంది. కరెక్ట్ అయిన దాన్ని కూడా తప్పు అని చెప్తుంది వాళ్ళ మనస్సాక్షి. స్తోత్రం. మనస్సాక్షిని గురించి ఒక వ్యక్తి చెప్పిన మాట, అది కావలి కుక్క లాంటిది. కొత్త వారిని చూస్తే యజమానునికి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, మురుగుతుంది. మన అంతరాత్మ, మన మనస్సాక్షి కూడా ఒక కావలి కుక్కలాగా ఉండి వెలుపల నుంచి వచ్చేవి మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండినట్లుగా మనకు ఒక హెచ్చరికిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, 23వ అధ్యాయము 2వ వచనంలో చూడబడిన మాట, అందుకు లేకపోతే ప్రధాన యాజకుడైనటువంటి అననీయ అతని నోటి మీద కొట్టడి, అతని మాటలు వినడం నాకు ఇష్టం లేదు, అతను కొట్టడం దెబ్బేయండి. ఆ నోటి నొప్పితో కాసేపు నోరు మూసుకో ఉంటాడు. స్తోత్రం. దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపించగా, ఇతరులను హింసించడంలో తాను హింసించబడ్డాడు, తాను హింసించాడు ఒకప్పుడు పౌలు, ఇప్పుడు హింసించబడుతున్నాడు. చెరపకురా చెడేవు అన్నట్లుగా నువ్వు ఏం విత్తుతావో దాన్నే కోస్తున్నావు. నువ్వు కొట్టావు, తిట్టావు, దండించావు, శిక్షించావు, ఇప్పుడు ఆయన్ని అనుభవిస్తున్నావుగా. దేవుని స్తోత్రం. నువ్వు క్షమించబడ్డావు వాస్తవమే, రక్షింపబడ్డావు వాస్తవమే, కానీ దాని యొక్క ఫలితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, రిజల్ట్స్ని అనుభవిస్తున్నావు. దేవుని స్తోత్రం. ఒకటి, ఇతరుల సాక్ష్యాన్ని అంగీకరించకపోయేటువంటి తత్వం మనలో ఉందేమో, ఆ తత్వంలోంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇతరులను హింసించేటువంటి తత్వం, సాడిస్టిక్ నేచర్ ఇది. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారై
ఆ అబద్ధికులు వాత వేయబడిన గలవారై వివాహము
వివాహ నిషేధిస్తే అది పరిశుద్ధమైంది కాదండి, దాన్ని బ్యాన్ చేయాల్సిందే, భార్యాభర్తల బంధం ఏంటండి అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. సత్య విషయం అనుభవజ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకున్న నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్నింటిని తినుట మానవల్లని చెప్తున్నారు. రాయబడింది వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారు. అననీయ మత ఛాందసవాదైనటువంటి ఆ ప్రధాన యాజకుడైన అననీయ, స్తోత్రం, అతని గురించి మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అతని మనస్సాక్షి వాత వేయబడింది. మనస్సాక్షికి ఎలా వాత వేస్తారు, ఎవరు వేస్తారు అని అడగొద్దు. అది ఆటోమేటిక్గా వాత వేయబడింది, దేవుడు వేశాడని కాదు. ఎలా జరుగుతుంది అది అనగా మనస్సాక్షి సరిగా పనిచేయడం. కావలి కుక్క మొరగడం లేదు. దొంగోడు వచ్చినప్పుడు కుక్క మొరగకుండా కుక్క తోక ఊపుకుంటూ ఉందనుకోండి, లేదా దొంగోడు వేసిన బిస్కెట్ తిని మత్తులో పడిపోయింది అనుకోండి, దొంగవాడు దోచుకునే అవకాశం ఉంది. వాత వేయబడిన మనస్సాక్షి అనుభవం, వాత వేయబడిన అనుభవం, కరుడు కట్టినటువంటి, ఘనీభవిస్తున్నటువంటి, మొరాయించినటువంటి అనుభవం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం.
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై.
అట్టి మనస్సాక్షిని కొందరు తోసివేసేశారు. ఒక మంచి మనస్సాక్షిని, 18వ వచనంలో అట్టి మనస్సాక్షి అంటే మంచి మనస్సాక్షిని కొంతమంది తోసివేశారు, వద్దనేశారు, రిజెక్ట్ చేశారు. విశ్వాస సంబంధమైన విషయంలో వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. స్తోత్రం, హల్లెలూయా. ఈ మనస్సాక్షిని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అది జూయిష్ ఇన్వెన్షన్ అని రకరకాలు చెప్పినట్లుగా, మనసాక్షి ఎక్కడుందండి, మనసాక్షి లేదండి. మనసాక్షిని గురించి బైబిల్ వేరు వేరు విధాలుగా మాట్లాడుతుంది, మనం వాటిలోకి వెళ్ళలేదు. స్తోత్రం, హల్లెలూయా. త్రోసి వేయబడిన అనుభవం, త్రోసి వేసే అనుభవం. దేన్ని త్రోసివేశారు? మనస్సాక్షిని. మనస్సాక్షి వాత వేయబడింది. ఇటువంటి వాళ్ళ స్వభావాన్ని గురించి, అనగా మంచి మనస్సాక్షి లేని వారి స్వభావం గురించి మాట్లాడుకుంటున్నాం. వాళ్ళు ఇతరుల సాక్ష్యాన్ని అంగీకరించరని, రెండోది ఇతరులను హింసిస్తూనే ఉంటారండి. ఇతరులు హింసిస్తారు. ఇష్మాయేలు ఇస్సాకును హింసించినట్లుగా, పరిహాసం చేసినట్లుగా. మూడోది వాత వేయబడిన మనస్సాక్షి అనుభవం. స్తోత్రం. నాలుగు, మనస్సాక్షిని తోసివేసేటువంటి అనుభవం. ఈ అనుభవాల నుంచి బయటకు వచ్చి పౌలు చెప్పినట్టుగా మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళుగా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.